చెందునుగాక. పరిచర్యనే తెలియని వేళలో తన కొరకు పని చేయ నేర్పించేలే. పరిచర్యనే తెలియని వేళలో తన కొరకు పని చేయ నేర్పించేలే. ఈనాడు ఈ ఘనత జరిగించెనే, ఎలుగెత్తి ప్రకటించన యేసుని గానమృతము చేయనా, ఎలుగెత్తి ప్రకటించన యేసుని గానమృతము చేయనా. ఎన్నాళ్ళ నాశ నెరవేరనే, మనసంత సంతోషమే పొంగెనే. ఎన్నాళ్ళ నాశ నెరవేరనే, మనసంత సంతోషమే పొంగెనే. బలమైన యేసుని ఘనపరచగా అడుగేసి చిందేయన, యేసుని మనసార స్తుతించనా, అడుగేసి చిందేయన యేసుని మనసార స్తుతించనా, అడుగేసి చిందేయన యేసుని మనసార స్తుతించనా, అడుగేసి చిందేయన యేసుని మనసార స్తుతించనా. స్తోత్రం. Thank you Father, thank you Lord, hallelujah.
చక్కని అమూల్యమైన పాటను పాడి దేవుని ఘనపరచటానికి, మనమందరము ఆయన స్తుతించటానికి, చిందేయటానికైనా సిద్ధంగా ఉండాలని మనలను బలపరిచి దైవ దేవుని ఘనపరిచిన దైవజనులు సుకుమారాయ్ గారికి ప్రత్యేకంగా అయ్యా లైన్గా ఒకదాని ముందు ఒకదాన్ని చేసేయండి. అక్కడికి వచ్చి కూర్చుంటారు. అమ్మ అందరూ ఒకసారి లేచి నిలబడండి. అమ్మ వెనకున్న వాళ్ళు ముందుకు రండి. అక్కడే కూర్చున్నారు వాళ్ళు. ఎవరన్నా వెనక వస్తే వాళ్ళు వచ్చి కూర్చుంటారు. మీరు అక్కడే కూర్చుంటే అక్కడే కూర్చుంటే మళ్ళీ అడ్డం కదా. ఒకసారి ముందు వెనకున్న వాళ్ళు లెగవాలి.
వెనకున్న వాళ్ళు లేచి ముందుకు రండి. ఇటు స్థలం ఉంది చక్కగా. దగ్గరగా ఉంటే నాలాంటి వాళ్ళు కనపడతారు, దూరంగా ఉంటే అసలు కనపడవు. దేవుని వాక్య భాగంలోనికి ప్రవేశించకముందు మన మధ్యన దేవుని సేవకులు సత్తెనపల్లి మహాపట్టణంలో Box Memorial Centenary Baptist Town Church pastor గారు, దైవజనులు, మిత్రులు, అభిషక్తులు ఇజ్రాలయ్య గారు ఉన్నారు. వారిని వేదిక మీదకి ఆహ్వానించుదాం. చప్పట్లు కొడుతూ వారికి వేదిక మీదకి ఆహ్వానం తెలియపరుస్తూ ఉన్నాం. ఆగిపోయినాయి అప్పుడే, పైకన్నా ఎక్కనేవండి. Thank you, thank you అయ్య గారు. ఇంకెవరైనా స్థలభావం మంచిది. దేవుని వాక్య భాగంలోనికి ప్రవేశించుదాం. మనం ఆహ్వానించిన దేవుని సేవకులు నర్సీపట్నం నుండి మన మధ్యకు వచ్చిన దేవుని సేవకులు దేవుని మాటలు అందిస్తారు. వారు దేవుని మాటలు అందించకముందు ప్రార్థన చేసుకుందాం. తలలు వంచి ప్రభు సన్నిధానంలో పట్టబడి అలానే దేవుని వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందాం. దైవజనులు బాలస్వామి గారు మనలను ప్రార్థనలో నడిపిస్తారు.
నామాన్ని ఉంచుకున్నందుకే మీ స్తోత్రములు. ఈ సమయంలో నీ బిడ్డలు సమర్పించిన కానుకలను దీవించండి. నీ ప్రజలను నీ సర్వసమృద్ధితో నింపండి ప్రభా. అదేవిధంగా ఈ సమయంలో నిలబడిన దాసుని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ ఆత్మతో నింపి బలపరిచి వాడుకునండి. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. రక్షించబడిన వారిని ఆత్మీయంగా బలపరిచి మీ నామాన్ని మహింపరచుకోమని మీ దాసుని మీ దయగల హస్తాలకు అప్పజెప్పుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Thank you అయ్య గారు. ఇక నేను ఆలస్యం చేయక దేవుని సేవకులను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం.
సమస్త మహిమ ఘనత ప్రభావములు మనం ఆరాధిస్తున్న జీవాధిపతి అయిన యేసయ్యకు మాత్రమే చెల్లునుగాక. కొంచెం బిగ్గరగా చెప్దాం, ఆమేన్, హల్లెలూయా. నన్ను ఈ ప్రాంతానికి ప్రేమతో ఆహ్వానించినటువంటి దైవజనులు, అభిషక్తులు రెవరెండ్ రవికుమార్ గారికి ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగుననే వేదికను అలంకరించినటువంటి అభిషక్తులైన ఆయా ప్రాంతాల్లో దేవుని పరిచర్య చేస్తున్నటువంటి దైవజనులందరికీ కూడా ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్నాను. వేదిక కింద కూడా చాలామంది దైవజనులు ఉన్నారు, వారికి కూడా ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగుననే నన్ను ఈ చక్కటి పరిచర్యకు అలాగే ఈ ప్రాంతానికి మరి ముఖ్యంగా ఆత్మీయ దైవజనులు అభిషక్తులు రవికుమార్ గారికి నన్ను పరిచయం చేస్తున్నటువంటి సహోదరులు అన్న సామ్యుయేలు గారికి ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైనటువంటి నామంలో వందనాలండి. అందరూ చెప్పాలా వందనాలండి? ఓకే, సంతోషం, హల్లెలూయా. ఎంతో చక్కటి సంగీతాన్ని అందించినటువంటి సహోదరులు కనబడలే, వారికి ప్రభు పేరట వందనాలు. ఎందుకంటే మనకంటే ముందొచ్చేది వారే. మనం ఒక రెండు గంటలు కూర్చుంటాం, కానీ వారు ప్రారంభం నుంచి సంగీతాన్ని అందించడానికి ప్రారంభ ప్రార్థన నుంచి ఆఖరి ప్రార్థన వరకు ఈ స్థలములో ఉండి దేవుని పరిచర్యలో వాడబడుతున్నటువంటి బిడ్డలు వారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వారికి నిండు వందనాలు తెలియజేస్తున్నాను. పాస్టర్ గారు ఉన్నారు, వారికి కూడా ప్రభు పేరట వందనాలు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంతటి చక్కటి సౌండ్ ఆపరేట్ చేస్తున్నటువంటి సౌండ్ సిస్టమ్ వారికి, ఆపరేట్ చేస్తున్న బిడ్డలకి కూడా ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్దాం. నేరుగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి కొన్ని మాటలు మనం ధ్యానం చేద్దాం. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఐదవ అధ్యాయం మొదటి వచనాన్ని రెండవ వచనాన్ని మనం చదువుదాం. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఐదవ అధ్యాయం రెండవ వచనం, మనము దిగంబరులము కాక వస్త్రమును ధరించుకొనువారుగా కనబడుదుము. కనబడుములోనికి వెళదాం. కృప కలిగినటువంటి దేవుడు మనందరితో మాట్లాడాలని ఈ రాత్రి తన దాసుని యొక్క ముఖాంతరములో నుండి ప్రభువే ఈ రాత్రి వాక్యం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరితో మాట్లాడాలని ఆశపడుతున్న ప్రతి వారు నిండు మనసు కలిగి చేతులెత్తి దేవునికి స్తోత్రం చెప్దామా? కొంచెం బిగ్గరగా హల్లెలూయా, హల్లెలూయా. రండి, దేవుని యొక్క వాక్యములో ఈ పూట నా వర్తమానాన్ని ప్రారంభిస్తూ ఉంటున్నారు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి చదవబడినటువంటి లేఖన భాగములో నుండి ఒక మంచి మాట మనకు కనబడుతూ ఉంటుంది. ఏంటి ఆ మాట అంటే, మనము దిగంబరులము కాక మనము వస్త్రము కలిగిన వారమై ధరించుకున్న వారమై కనబడుదుము అనే మాట. మనము దిగంబరులము కాక వస్త్రమును ధరించుకున్న వారుగా కనబడతాము అన్నాడు. ఎక్కడయ్యా దిగంబరులముగా కాక వస్త్రమును ధరించుకున్నవారుగా కనబడేది ఎక్కడా అంటే, అపొస్తలుడైనటువంటి పౌలు గారు కొరింథీ పత్రికలో ఆయన రాస్తూ ఈ ఐదవ అధ్యాయం మొదటి వచనములోనే అంటాడు, భూమి మీద మన గుడారమైన ఈ నివాసం శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమునైనది నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదము.
భూమి మీద చేతి పని కాక దేవుని చేత కట్టబడి నిత్యమైనదైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదము. మనం.
జాగ్రత్తగా వినండి వాక్యం. భూమి మీద మన గుడారం ఒక దినాన్ని శిథిలమైపోతూ ఉంటుంది. కానీ మనకంటూ ఒక నిత్యము ఉండేటువంటి గుడారం ఉంది. అది మనుషుని చేత కట్టబడేది కాదు, అది దేవుని చేత కట్టబడేది. మనుషుడి చేత కట్టబడేది ఒకరోజు శిథిలమైపోతూ ఉంటుంది. మనుషుడి చేత కట్టబడేది ఒకరోజు శిథిలావస్థ స్థితిలోనికి వచ్చేస్తూ ఉంటుంది. మనుషుడి చేత కట్టబడేది ఒకరోజు భూమి మీద కనబడదు. కానీ దేవుని చేత కట్టబడిన ఒక నివాసం ఉంది. ఆ నివాసం మనకెక్కడుంది? మందు ఉంది. ఎందుకని ఆయన అంటున్నాడనంటే, ఈ లోకములో ఉన్న నివాసం మనకు శాశ్వతమైనది కాదు. ఈ లోకములో ఉండేటువంటి నివాసములో మనము ఎంతో కాలము ఉండము. పరలోకములో మనకుండే నివాసం ఏంటో తెలుసా? అది శాశ్వతమైనది, శిథిలము కానిది. ఇదిగో బైబిల్ సెలవిస్తూ ఉంది, అది దేవుని చేత కట్టబడినది అని. ఈ రాత్రి నేను పరచబడార్చబడాలి అంటే దేవుడు ప్రతి కష్టం. ప్రభువులో మనం కష్టపడితేనే గాని పరలోకములో మనకు నిత్యత్వములో ఉండే ఆ స్థలములో మనం నివాసాన్ని ఏర్పాటు చేసుకోలేము. హల్లెలూయా. బైబిల్లో సెలవిస్తూ ఉంది, పరలోకములో మనకు నివాసం ఉంది, అది ప్రభు చేత కట్టబడుతూ ఉంటుంది. ఇదిగో ఆ నివాసములో మనము ఉండాలి అని అంటే మనము ఏమి ధరించుకోవాలి అంటే వస్త్రమును ధరించుకోవాలి అన్నాడు. వస్త్రం ధరించుకుంటేనే గాని ఆ నిత్యత్వము కలిగిన దేవుని చేత కట్టబడిన పరలోక రాజ్యం అనబడిన ఆ నివాసములో మనము ఉండలేము. అంటే ఆ నివాసములో ఎవరుండరు అంటే దిగంబరులకు చోటు లేదు. దిగంబరులు ఆ నివాసములో ఉండలేరు. అందుకనే ప్రభు అంటున్నాడు, వాక్యమెలా కాక వస్త్రమును ధరించుకున్న వారమై కనబడుదుము. ఈ రాత్రి సంగమా, వస్త్రము కలిగి ఉంటేనే గాని పరలోకములో అడుగు పెట్టలేవు. వస్త్రము కలిగి ఉంటేనే గాని నిత్యత్వములో అడుగు పెట్టలేవు. వస్త్రము కలిగి ఉంటేనే గాని నీకంటూ సిద్ధపరిచిన నివాసములో అడుగు పెట్టలేవు. ఏంటి సార్, ఈరోజు ఈ వారికోత్సవపు పండుగలో నేను ఒక మంచి బట్టలు ధరించుకొని వచ్చానుగా, నా బట్ట ఎంత అనుకున్నారు? పదివేలు. నా బట్ట ఎంత అనుకున్నారు? ఐదు వేలు. ఇంత చక్కటి అందము కలిగినటువంటి వస్త్రమును ధరించుకుంటే నేను దిగంబరులుగా ఎలాగొచ్చాను సార్, నేను ఇక్కడను మంచి బట్ట ధరించుకున్నానుగా అని నువ్వు అనుకోవచ్చు. ఈ పూట ఈ రాత్రి నేనేమంటాను తెలుసా? ఈ లోకములో వేలు కాదు కదా, లక్షలు పెట్టి కట్టుకున్న ధరించుకున్న వస్త్రము కొరకు మాట్లాడలేదు. మరి ఏంటయ్యా వస్త్రం అంటే కొన్ని ఆధ్యాత్మికమైనటువంటి కోణాలలోనికి, దేవుని యొక్క వాక్యములోనికి మనం వెళ్దాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయం పదహారవ వచనాన్ని చదువుకుందామా? ఇదిగో నేను దొంగవలే వచ్చుచున్నాను, తాను దిగంబరుడుగా సంచరించుచున్నందున జనులు తన దిశములను చూతురేమోనని మెలకువగా ఉండి తన వస్త్రమును కాపాడుకొనువాడు ధన్యుడు.
తాను దిగంబరుడుగా సంచరించుచున్నందున జనులు తన దేశములను చూచుతురేమో అని మెలకువగా ఉండి తన వస్త్రము కాపాడుకునేవాడు ధన్యుడు.
వాక్యం ఎలా రాయబడుతూ ఉంది? ఇదిగో నేను దొంగవలే వస్తూ ఉన్నాను, నేను దొంగవలే వస్తున్నాను గనుక మీరందరూ కూడా ఏమి ధరించుకోవాలి, ఏమి కాపాడుకోవాలి అని అంటే వస్త్రమును కాపాడుకోవాలి.
ఈ మాట మనకు ప్రాముఖ్యంగా కనబడుతూ అర్థమవుతున్నటువంటి విషయం ఏమిటంటే, యేసు ప్రభు వారు ఒక దినాన్ని రాబోతున్నాడు, మనందరికీ తెలిసినటువంటి సత్యం. యేసు ప్రభు వారు మధ్యాకాశానికి రాబోతూ ఉన్నాడు. ఆయన ఆయన వస్తున్నప్పుడు ఎవరి కొరకు వచ్చి ఎవరిని తీసుకొని వెళ్తాడు అంటే, వస్త్రమును ధరించుకున్న వారిని ఆయన వెంట పెట్టుకొని తీసుకొని వెళ్తాడని బైబిల్ చెప్తూ ఉంది. హల్లెలూయా. ఏంటండి వస్త్రం? అసలు ఈ వస్త్రమును గుర్చినటువంటి ప్రస్తావన ఏంటి? అసలు ఆ వస్త్రము లేకపోతే ప్రభు నన్ను తీసుకొని వెళ్ళడా? ఆ వస్త్రము లేకపోతే ఆయనతో నేను కొనిపోబడలేనా? ఆ వస్త్రము లేకపోతే నేను ఎత్తబడేటువంటి వ్యక్తిగా ఉండలేనా? ఆ వస్త్రము లేకపోతే ఆ నిత్యత్వములో నేను అడుగు పెట్టలేనా అంటే పెట్టలేవు. వస్త్రము లేకపోతే దిగంబరివిగా, వస్త్రము లేకపోతే నీకంటూ దేవుని గుర్చినటువంటి ఒక అవగాహన కానీ, నీకంటూ దేవుని గూర్చినటువంటి ఒక సిద్ధపాటు కానీ ఏమీ లేనట్టేగా.